టీ20 ప్రపంచ కప్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై భారత ఆధిపత్యం కొనసాగించింది. అమెరికా వేదికగా జరుగుతున్న ఈ తాజా మెగా టోర్నీలో పాకిస్తాన్పై టీమిండియా విజయం సాధించింది. ఆదివారం అర్ధరాత్రి ముగిసిన ఈ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 6 పరుగుల తేడాతో పాకిస్తాన్ను ఓడించింది. అయితే ఈ పరాజయంతో పాకిస్తాన్ ప్లేయర్ నసీం షా కన్నీటి పర్యంతమైపోయాడు. భారత్ చేతిలో ఓటమిని తట్టుకోలేకపోయాడు. ఇన్నింగ్స్ ఆఖరి బంతిని ముగియగానే నేలకూలిన నసీం షా ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. నసీం షా కంటతడి పెట్టుకోవడాన్ని గమనించిన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అతని దగ్గరికి వెళ్లి ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఓటమిలో ప్రత్యర్థి ఆటగాడికి ధైర్యం చెప్పి క్రీడా స్ఫూర్తిని చాటుకున్నాడు రోహిత్ శర్మ. అంతేకాకుండా ప్లీజ్ టేక్ కేర్ అంటూ ఆ సహచర ఆటగాడికి నసీం షాని తీసుకెళ్లి పక్కన పెట్టడం జరిగింది. హిట్ మ్యాన్ పై ఇప్పుడు నెటిజన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇంత గొప్ప మనసుంది కాబట్టే నువ్వు భారత జట్టు కెప్టెన్గా మారావు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆఖరి ఓవర్లో 18 పరుగులు అవసరమైన క్రమంలో క్రీజ్లో ఉన్న ఇమాద్ వసీం అలాగే ఇఫ్తిఖర్ అహ్మద్ ఉన్నారు. ఇద్దరికి బిగ్ హిట్టింగ్ సామర్థ్యం ఉండడంతో ఏమైనా జరగచ్చని అందరూ అనుకున్నారు. కానీ వాళ్ళు తొలుత బంతికే అవుట్ అయిపోవడంతో క్రీజ్లోకి టైలెండర్ నసీం షా వచ్చాడు. రెండో బంతికి సింగిల్ తీసిన అతను 4, 5 బంతులను వరుసగా బౌండరీలు బాదాడు. ఆఖరి బంతికి సిక్స్ కొడితే మ్యాచ్ టై అవుతుందన్న పరిస్థితిలో అర్ష్దీప్ సింగ్ కట్టుదిట్టమైన బౌలింగ్ చేశాడు. దాంతో నసీం షా సింగిల్కి మాత్రమే పరిమితం చేసి ఇక అది పూర్తి చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.